అద్దంలా ఉండాలి. ఒక ముసలాయన రోజు అద్దం తుడుస్తూ కనిపించాడు. ఇది గమనించిన ఒక యువకుడు, తాతయ్య, ఈ అద్దంలో ఏం కనిపిస్తుంది అని అడిగాడు. నువ్వు చూస్తే నిన్ను చూపెడుతుంది, నేను చూస్తే నన్ను చూపెడుతుంది అన్నాడు తాతయ్య. అయితే ప్రత్యేకమైన అద్దమైతే కాదుగా, మరి ఎందుకు అంత జాగ్రత్త అన్నాడు యువకుడు. అద్దం నీకు ఎన్నో పాఠాలు నేర్పుతుంది తెలుసా అన్నాడు తాతయ్య. అవునా, అవి ఏంటో చెప్పండి అని ఆతృతగా అడిగాడు యువకుడు. నువ్వు అద్దంలోకి చూడగానే నీ ముఖం పైన ఉన్న మరకను ఎంత ఉంటే అంతే చూపెడుతుందిగా అన్నాడు తాతయ్య. అవును అన్నాడు ఆ యువకుడు. ఎక్కువగానో తక్కువగానో చూపదుగా అన్నాడు తాతయ్య. అవును తాతయ్య, ఎంత మరకుంటే అంతే చూపిస్తుంది అన్నాడు యువకుడు. అద్దంలాగే నువ్వు కూడా నీ స్నేహితులకు, నీ తోబుట్టువులకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని అర్థం. తప్పైతే తప్పని, ఒప్పైతే ఒప్పని, అంతేగాని ఎక్కువ తక్కువగాను ఇంకేదో ఊహించి చెప్పకూడదు అన్నారు. ఇదే మొదటి పాఠం. అంటే నీ ముఖం మీద మరక ఏ విధంగా అయితే చూపిస్తావో నీవు కూడా నీ వాళ్ళతో అలాగే ఉండాలి. ఇది అద్దం చెప్పే మొదటి పాఠం. అద్దం ముందు నువ్వు నుంచుంటే నిన్నే చూపెడుతుంది, నువ్వు లేకపోతే నిన్ను చూపెట్టదు. అలాగే ఎవరి గురించైనా మాట్లాడాలి అంటే వారి ముందే మాట్లాడాలి, వారి వెనుక మాట్లాడకూడదు అని అర్థం. ఇది అద్దం చెప్పే రెండవ పాఠం. ఇక అద్దం మన ముఖం పైన ఉన్న మరకను చూపెట్టిందని కోపంతో ఆ అద్దాన్ని పగలగొట్టం కదా. అలా ఎవరైనా మన లోపాన్ని మనకు చెప్పినప్పుడు కోపం తెచ్చుకోకుండా మనలోని లోపాన్ని సరిచేసుకోవాలి అని చెప్తుంది. ఇది అద్దం చెప్పే మూడవ పాఠం. ఇంత చిన్న అద్దంతో ఇన్ని పాఠాలా? చాలా మంచి విషయాలు నేర్పారు తాతయ్య, మీకు కృతజ్ఞతలు అంటూ ఆ యువకుడు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాననే ఆనందంతో అక్కడి నుంచి వెళ్ళాడు. బాగుంది కదా, అందమైన అద్దం కదా. ఇది సేకరణ.